సో పరోటాలు అయితే ఇలా కాల్చుకోవాలి. ముందుగా మనం ప్రెస్ చేసుకున్న పరోటాస్ అన్ని కూడా ఇలా పెట్టేసుకొని ఒక్కొక్కటిగా మనం ప్రెస్ చేసుకోవాలన్నట్టు. ఎలా ప్రెస్ చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం పిండి ఎక్కడ పెట్టినాం? సో మనం ఈ ఇలా ఒత్తుకున్నటువంటి ముద్దలు ఉంటాయి కదా, వీటిని ఇలా పెట్టేసుకొని ఇలా సాయి షాగురా ఇలా ప్రెస్ చేసుకుంటా ముద్దలా చేసి ఇలా మనం కాల్చుకోవచ్చు. చూస్తున్నారు కదా వేడి వేడి పరోటాలు ఎలా రెడీ అవుతున్నాయో. మీరు కూడా ఎలా ప్రిపరేషన్ చేసుకోండి, చాలా ఈజీ. మీకు మంచి వీడియో చేసి అయితే పెడతాను. ఓకేనా friends, bye bye. Half boiled ఇది, మళ్ళీ ఒకసారి బాయిల్ చేసుకోవాలి.